Elon Musk అతి త్వరలో ఎక్స్ చాట్ని అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. whatsapp కి గట్టి పోటీ ఇచ్చేందుకే ఎలన్ మస్క్ ఇప్పుడు ఎక్స్ చాట్ని అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఈ ఎక్స్ చాట్ ఏంటి, ఈ ఎక్స్ చాట్లో ఎటువంటి సదుపాయాలు ఉంటాయి, ఎటువంటి ఫ్యూచర్స్ ఉంటాయి, అసలు ఎక్స్ చాట్లో మనకి ఫోన్ నెంబర్ లేకుండానే కాల్స్ చేసుకునేటువంటి సదుపాయాలు ఉన్నాయనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఎక్స్ చాట్ వచ్చేస్తోంది, వారం రోజుల్లోనే అందుబాటులోకి. అత్యాధునిక ఫ్యూచర్లతో తుది మెరుగులు, ప్రపంచ కుబేరుడైనటువంటి ఎలన్ మస్క్ ప్రకటన. whatsapp కు గట్టి పోటీ ఇస్తుందనేటువంటి చర్చ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మొదలైంది. ట్విట్టర్ను సొంతం చేసుకున్న తర్వాత ఎలన్ మస్క్ అందులో అనేక అప్డేట్స్ తీసుకువస్తూ యూజర్లను ఆకట్టుకుంటూ ఉన్నారు. ట్విట్టర్ పేరును ఎక్స్గా మార్చి దాని పూర్తి స్వరూపాన్నే ఎలన్ మస్క్ మార్చేశారు. ఇప్పటికే గ్రోక్ను తీసుకురాగా యూజర్లను ఎంతగానో ఆకట్టుకుంటూ ఉంది గ్రోక్. ఇక ఎలన్ మస్క్ ఎక్స్ చాట్ను కూడా ప్రవేశపెట్టబోతున్నారంటూ గత కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతూ ఉంది. ప్రపంచ వ్యాప్తంగా కొన్ని మిలియన్ల మంది ఉపయోగిస్తున్నటువంటి whatsapp కు ఎక్స్ చాట్ పోటీ ఇవ్వబోతున్నట్లుగా భావిస్తూ ఉన్నారు. ఫోన్ నెంబర్ లేకుండానే కాల్స్ చేసేటువంటి సదుపాయం కూడా ఈ ఎక్స్ చాట్లో ఉండబోతుందనేటువంటి సమాచారం అయితే అందుతుంది. ఎక్స్ చాట్ ద్వారా ఫోన్ నెంబర్ లేకుండా ఆడియో, వీడియో కాల్స్ చేయవచ్చు. ఇక వారంలోపే ఈ యాప్ అందుబాటులోకి రాబోతుందనేటువంటి సమాచారం అయితే అంతూ ఉంది. ఎలన్ మస్క్ సైతం దీని మీద కీలక ప్రకటన చేశారు. ఎక్స్ చాట్లో ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్టెడ్ అలాగే డిసపియరింగ్ మెసేజ్లు లాంటి ఆప్షన్లు కూడా ఉండబోతున్నాయి అన్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. ఎక్స్ చాట్ను ఎక్స్ యూజర్స్ కోసం రూపొందించారు. ఇది ఇప్పటికే ఉన్నటువంటి X app direct messaging system ద్వారా పనిచేస్తుందంటూ కూడా పేర్కొనడం జరిగింది. ఎక్స్ చాట్లో ఒకరితో ఒకరు పర్సనల్ మెసేజెస్ లేదా గ్రూప్ మెసేజింగ్ కూడా చేసుకునేటువంటి అవకాశం అయితే ఉండబోతోంది. దీన్ని ఎంతో ఆకర్షణీయంగా ఎలన్ మస్క్ తన మార్క్ చూపించేలా రూపొందించబోతున్నారు. ఎలన్ మస్క్ ఎక్స్ను అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్కు గట్టిగా పోటీ ఇచ్చేందుకే తుది మరుగులైతే ఆయన దిద్దుతున్నట్లుగా సమాచారం అందుతోంది. దీంతో whatsapp, telegram యాప్లు ఎక్స్ పోటీని తట్టుకోలేకపోతాయా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆ టాక్ కూడా వినిపిస్తూ ఉంది. నిజంగా ఎక్స్ చాట్ కనుక వస్తే ఇది whatsapp కి అలాగే ఇతర సోషల్ మీడియా సైట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి గట్టి పోటీ ఇచ్చేటువంటి అవకాశం అయితే స్పష్టంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎలన్ మస్క్ ఈ ఎక్స్ చాట్ని చాలా ప్రతిష్టాత్మకంగా ఆయన తీసుకున్నట్లుగా, ఇది ఎంతోమందికి చేరువ చేసేందుకు దాంట్లో ఎన్నో ఫ్యూచర్స్ను కూడా ఎలన్ మస్క్ జత చేసి దాన్ని రూపొందించబోతున్నట్లుగా కూడా రకరకాల ప్రచారం అయితే జరుగుతోంది. నిజంగా మరో వారం రోజుల లోపలే ప్రపంచ కుబేరుడైనటువంటి ఎలన్ మస్క్ ఈ ఎక్స్ చాట్ని ప్రపంచానికి చేరువ చేసేందుకు, అందరి యూజర్లకి దగ్గర చేసేందుకు ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. xchat అనేది సపరేట్ ఒక యాప్, దీన్ని వారి టీమ్ డిజైన్ చేస్తూ ఉంది. ఎక్స్ చాట్ని ఎక్స్ యూజర్స్ కోసం మాత్రమే రూపొందించారు. ఇది ఇప్పటికే ఉన్నటువంటి X app direct messaging system ద్వారా పనిచేస్తుందనే ఇన్ఫర్మేషన్ అయితే బయటకు వచ్చింది. ఎక్స్ చాట్లో ఒకరితో ఒకరు పర్సనల్ మెసేజెస్ లేదా గ్రూప్ మెసేజింగ్ కూడా చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. నిజంగా ట్విట్టర్ని ఎలన్ మస్క్ హస్తగతం చేసుకున్న తర్వాత దాంట్లో ఎన్నో మార్పులు అయితే తీసుకొచ్చారు. యూజర్స్ కోరిక మేరకు కూడా కొన్ని మార్పులు చేస్తూ ఉంటారు ఎలన్ మస్క్ గారు. అందులో భాగంగానే ఈ ఎక్స్ చాట్ని కూడా ఇప్పుడు ఎక్స్ యూజర్స్కి చేరువ చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా మరో వారం రోజుల్లోనే ఎక్స్ చాట్ని అందుబాటులోకి అయితే తీసుకురాబోతున్నారు. whatsapp లో ఏ అయితే ఫ్యూచర్స్ ఉంటాయో మీరు మీ స్నేహితులకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా సరే మీరు ఆడియోగా లేదా వీడియో సంభాషణలు దాంట్లో ఎలాగైతే జరుపుతారో ఎక్స్ చాట్లో కూడా ఆడియో వీడియో సంభాషణలు చేసుకునేలాగా ఈ యాప్ని అయితే రూపొందించారు. అయితే ఈ ఎక్స్ చాట్లో మాత్రం ఫోన్ నెంబర్ లేకుండానే కాల్స్ చేసుకునేటువంటి సదుపాయాన్ని అయితే తొలిసారిగా ఈ xchat ద్వారా అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లుగా సమాచారం ఉంటుంది. xchat ద్వారా ఫోన్ నెంబర్ లేకుండా ఆడియో వీడియో కాల్స్ చేయవచ్చు. ఇక వారంలోపే ఈ యాప్ అందుబాటులోకి రాబోతుందనేటువంటి సమాచారం వస్తోంది. ఎలన్ మస్క్ సైతం దీని మీద కీలక ప్రకటన అయితే చేశారు. ఎక్స్ చాట్లో ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్టెడ్ అలాగే డిసపియరింగ్ మెసేజ్ లాంటి ఆప్షన్లు కూడా ఉన్నాయి. మనము whatsapp లో చూసుకున్నట్లయితే whatsapp కూడా ఎండ్ టు ఎండ్ డిస్క్రిప్టెడ్గా ఉంటుంది, అలాగే ఎన్క్రిప్టెడ్గా ఉంటుంది. మనం చేసేటువంటి మెసేజ్లు ఏవైతే ఉన్నాయో అవి డిసపియర్ కూడా అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సేమ్ అదే ఫ్యూచర్స్తో ఇప్పుడు ఎక్స్ అయితే యూజర్స్కి అందుబాటులోకి రాబోతూ ఉంది. ఇక వారం రోజుల్లోపే ఈ ఎక్స్ అందుబాటులోకి రాబోతున్నటువంటి నేపథ్యంలో ఈ ఎక్స్ ఎలా ఉండబోతుంది అనేది యూజర్స్లో మాత్రం ఒక ఉత్కంఠ అయితే ఇప్పుడు ఉంది. Thank you so much.